హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఇప్పుడే అందిన వార్త, ఏపీలో ఘోర రైలు ప్రమాదం, పరిస్థితి దారుణం. ఈ విషయాలన్నీ తెలుసుకునే ముందు ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్ గా చూడండి ఫ్రెండ్స్. అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. అలాగే ఇప్పటి వరకు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసిన ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో మీకు వస్తాయి. అదేవిధంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల ఇలాంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ చాలా మందికి రీచ్ చేసిన వాళ్ళం అవుతాం. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోతాం ఫ్రెండ్స్. విజయవాడకు బయలుదేరిన ధర్మవరం రైల్లో ఒక్కసారిగా మంటలు చెలరేగాయి. ఈ ట్రైన్ కడప జిల్లాలోని ప్రొద్దుటూరుకు చేరుకోగానే ట్రైన్లో ఉన్నట్టుండి మంటలు వ్యాపించాయి. అయితే ఈ మంటలు భోగి కింద భాగం నుంచి వ్యాపించినట్లు సమాచారం. ట్రైన్ ప్రొద్దుటూరు ప్లాట్ఫామ్ చేరుకోగానే అక్కడ ఉన్నటువంటి ప్రయాణికులు మంటలను గమనించి రైలులో ఉన్న ప్రయాణికులకు అప్రమత్తం చేశారు. దీంతో ప్రయాణికులు వెంటనే రైలు నుండి బయటకు దూకేయడంతో ప్రమాదం తప్పింది. తర్వాత రైల్వే సిబ్బంది తేరుకొని మంటలను ఆర్పడంతో పాటు మంటలు అదుపులోకి వచ్చాయి. దీంతో ప్రయాణికులకు ఉపశమనం లభించింది. తర్వాత రైల్వే సిబ్బంది ప్రమాదానికి గల కారణాలపై ఆరా తీస్తున్నారు. రైల్వే పోలీసులకు సమాచారం ఇచ్చి దర్యాప్తు జరుపుతున్నామని రైల్వే అధికారులు వెల్లడించారు. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఈ ప్రమాదం అనేది విజయవాడ నుంచి ధర్మవరం వెళ్లే రైల్లో జరగబోయింది. కానీ ప్రయాణికులందరూ అప్రమత్తమయ్యి ట్రైన్ నుంచి దూకేయడంతో ఎవరికి ఏం కాలేదు ఫ్రెండ్స్. ఇలాంటి లేటెస్ట్ వీడియోస్ కోసం మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you for watching.